నమస్తే, welcome to Red TV. నేను వంశీ. ప్రజెంట్ మనం వచ్చేసి బాచుపల్లిలో ఉన్నాం. బాచుపల్లిలో ఒక విషాద ఘటన జరిగిందనమాట. ఇలా తెల్లవారుజామున మిడ్ నైట్ అలా ఒక తల్లి ఇద్దరు పిల్లగాళ్ళని, 8 నెలల బాబుని, 2 ఏళ్ల బాబుని ఒక సంపులో కింద పడేసి, అంటే దాంట్లో పడే కొన్ని నడుస్తున్నాయి అటు అటు చెప్తున్నారు తను చంపేసింది, తనతో పాటు తను కూడా మునిగే అవకాశం ఉందన్నట్టుగా చెప్తున్నారు. సో చంపు చూసి అసలు మరి ఇద్దరు పిల్లగాళ్ళని ఎందుకు దాంట్లో పడేసింది, తనే చంపిందా లేకపోతే అనుకోకుండా చేసిందే, మరి ఎందుకు అనుకోకుండా చేయాలంత అవసరం ఏమొచ్చింది తనకి, ఇంత ఎంత అంటే ఎన్ని బాధలు ఉంటే మాత్రం ఇద్దరు పిల్లగాలు మొత్తం తనకు వచ్చేసి నలుగురు పిల్లగాళ్ళు అనమాట. నలుగురు పిల్లగాళ్ళు కూడా ఇద్దరు పిల్లగాళ్ళని ఇంటి దగ్గర ఉండి మిగతా ఇద్దరు పిల్లగాళ్ళు ఇక్కడ ఉంటూ హైదరాబాద్లో ఉంటూ వాళ్ళ భర్త వేరే పని చేస్తే అంటే ఇటుక సంబంధించిన వాటిలో నైట్ వర్క్ చేస్తారనమాట. నిన్న సంఘటన మంగళవారం జరిగిన సంఘటనలో 500 రూపాయలు ఎందుకో వర్క్కి ఇచ్చినప్పుడు తన భర్త 500 రూపాయలతో కళ్ళు తాగినట్టుగా కొంతమంది వ్యక్తులు అంటే పోలీసు వారు చెప్పిన సమాచారం ఇది, ఆ కంప్లైంట్ రాసినట్టుగా ఉంది. 500 రూపాయలు తీసుకొని కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి కళ్ళు తాగి వచ్చినట్టు చెప్తున్నారు. అదే నైట్ తను నిన్న మంగళవారం నైటు తన భర్త ఇటుక కంపెనీకి అంటే పనికి వెళ్ళినప్పుడు ఈ నైట్ ఈ సంఘటన జరిగిందని చెప్పుకోవచ్చు. మరి మత్తులో చేసిందా లేకపోతే వేరే విషయం చేసిందా, వాళ్ళిద్దరి మధ్యన గొడవలు ఉన్నాయా లేకపోతే పిల్లగాలు అనేది ఇబ్బందికరంగా మారిందా? ఇంకొకటి ఏంటంటే తనకు ఫ్యామిలీ ఆపరేషన్ జరగలేదు కాబట్టి మళ్ళీ ఇంకొక ఆడపిల్ల కావాలని ఈ సంతానం గురించి పెరుగుతున్న విషయ అంటే ఇబ్బందికరంగా అనుకొని మరి తను ఇద్దరు పిల్లగాళ్ళని చంపే ప్రయత్నం చేసిందే. మరి ఎందుకు అంటే ఇద్దరి మధ్యన మగుడు పిల్లల మధ్యన కూడా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు వచ్చాయి. ఎందుకంటే ఫ్యామిలీ ఆపరేషన్ చేయమని తను వద్దని తను చిన్న కొంచెం డబ్బుల పరిస్థితి బాగాలేక ఆ విషయం నడుస్తున్నప్పుడు వీళ్ళిద్దరి మధ్యన కొంచెం గొడవలు అవుతున్నట్టుగా చెప్తున్నారు. తర్వాత మరి ఇవన్నీ తట్టుకోలేక తను మరి ఈ బాధ గల కారణాలు ఇద్దరు పిల్లగాళ్ళని చంపేస్తే సరిపోతుంది అనుకొని మరి ఇద్దరిని ఆ సంపులో వేసేసింది. ఆ సంపు కూడా జస్ట్ 3 ఫీట్స్ ఉందన్నమాట. జస్ట్ 3 ఫీట్స్ ఉంది. వెడల్పు వచ్చేసి ఒక 5 10 వరకు ఉంటుంది అనమాట. సో నైట్ ఒక వ్యక్తి అంటే వాష్రూమ్కి వచ్చినప్పుడు చుట్టుపక్కల ఉన్న వాష్రూమ్కి వచ్చిన వ్యక్తి అది చూసి లోపల ఏదో సౌండ్ వస్తుందని చూసినప్పుడు లైట్ వేసి చెక్ చేస్తే ఒక ఆమె లోపల లక్ష్మి లోపల ఉన్నట్టుగా చెప్తున్నారు. సో తర్వాత తను పైకి తీసిన తర్వాత ఇద్దరు పిల్లగాళ్ళను కూడా బయట పైకి తీసాక ఇద్దరు పిల్లగాళ్ళు అక్కడికక్కడే మృతి చెందారు. తర్వాత తను హాస్పిటల్కి తీసుకెళ్లారు, గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్టుగా కొంచెం పర్లేదని చెప్తున్నారు. సో మరి తర్వాత అసలు తన నిజ నిజాలు ఎందుకు ఆ పిల్లగాళ్ళని అలా చేసింది ఏంటి అనేది విషయాలు తెలుసుకునే ప్రయత్నిద్దాం. తర్వాత పోలీసులు కేసు ఫైల్ చేశారు ప్రజెంట్ అయితే. మరి ఏమంటున్నారు, మరి ఎందుకు పిల్లగాళ్ళని చంపేసింది, అంత అవసరం ఏమొచ్చింది, మరి ఇద్దరు కన్న పిల్లగాళ్ళని చంపే అంత మూర్ఖురాల లక్ష్మి అనేది ఆలోచించాలి. ఎందుకంటే తను కళ్ళు తాగి ఆ మైకంలో మరి పిల్లగాళ్ళని చంపే అవకాశం ఉందనుకోవచ్చు చెప్తున్నారు పోలీసులు కూడా చెప్తున్నారు. ఒకసారి ఇంటి ఓనర్ ఉన్నారు, ఆయనతో మాటే ప్రయత్నిద్దాం ఒకసారి. మరి వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటున్నారు, ఎలా ఉంటారు, మరి ఏ పరిస్థితి అడిగే ప్రయత్నిద్దాం ఒకసారి. వాళ్ళ సార్ నమస్కారం సార్. సార్ వాళ్ళు ఎప్పటి నుంచి ఈ ఇంట్లో ఉంటున్నారు? వాళ్ళు సంవత్సరం నుంచి.
ఒక సంవత్సరంన్నర అయింది.
ఎలా ఉంటారు సార్ వాళ్ళు ఇద్దరు? అంటే మీతో మాట్లాడే విధానం కానీ ఇవన్నీ
ఇప్పుడైతే మనతో అంతా బాగానే ఉంటారు. ఇప్పుడు వరకు అయితే ఏం ప్రాబ్లం అయితే రాలేదు మా దగ్గర, గొడవ ఏమైతే రాలేదు.
గొడవ అలాంటివి ఏమి? మంచి వాళ్ళే.
పక్క వాళ్ళు గిట్ట ఏదైనా ఉన్నా చెప్తారు, ఎందుకంటే ఓనర్ చెప్పాలి ఏదైనా ప్రాబ్లం గొడవలు గిడవలు ఏదైనా నాకు అటువంటి అయితే ఏం ఇన్ఫర్మేషన్ రాలేదు.
అవును చెప్పాలి. ఇది తెలిసిన తర్వాత మీరు మరి ఏమన్నారు? మరి పోలీసుల విచారణ ఏం చెప్తున్నారు?
పోలీస్ విచారణ నాకైతే 12:45కి తెలిసింది. ఇక్కడ ఇదే ఇల్లు ఉండేది.
ఓకే ఓకే, ఇది ఎదురుగా ఉంటారు.
అయితే డోర్ కొట్టారు, అప్పటికే పోలీసు వాళ్ళు వచ్చారు. తీసి మేము బయటకు వచ్చేసరికి తీసేసిండు.
ఇద్దరు పిల్లగాళ్ళు చనిపోయారు.
ఇందాక నేను మాట్లాడే బాబు, ఆ బాబు తీసి
అంటే తను ఏమైనా మాట్లాడింది ఆ టైంలో? లక్ష్మి అనే అమ్మ బయట తీసినప్పుడు ఏమైనా మాట్లాడారు?
ఆ టైంలో అయితే ఏం మాట్లాడలేదు, ఏం మాట్లాడలేదు.
ఏం మాట్లాడలేదు. వాళ్ళ భర్త ఎలా ఉండేవాళ్ళు నార్మల్గా?
వాళ్ళు అయితే పొద్దున్నే అదే వాళ్ళు సాయంత్రం పనికి వెళ్ళి ఇటుక బట్టీల లోడింగ్ లారీలు, నైట్ లారీలు వస్తాయి కదా, ఇటుక లోడింగ్ అన్లోడింగ్ సైడ్లో ఎక్కడైనా కన్స్ట్రక్షన్ లోడింగ్ అన్లోడింగ్ బ్రిక్ వేస్తారు.
అంటే ఈ మధ్యకాలంలో కొన్ని అనుకోకుండా పిల్లగాళ్ళని చంపేయడం, కొన్ని సంబంధాలు అక్రమ సంబంధాలు పెట్టుకొని అలాంటివి ఏమైనా జరుగుతున్నాయి మరి ఈ ప్రదేశం?
అటువంటిది అయితే ఏం లేదు. ఇప్పుడు సంవత్సరం నేను చూస్తున్నాం అటువంటిది ఏం గొడవ అయితే ఏం లేదు, మంచిగానే ఉంటుంది.
ఎందుకంటే చాలామంది చూస్తున్నాం చిన్న పిల్లగాళ్ళని భర్తల్ని చంపే విధంగా చూస్తున్నాం మనం, అందుకని అడుగుతున్నాం.
కరెక్ట్, అటువంటిది అయితే ఏం లేదు.
అలాంటిది ఏం లేదు. 1.5 years నుంచి కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు.
1.5 ఇయర్ నుంచి ఏం లేదు, ప్రాబ్లం అయితే ఏం లేదు.
Okay, thank you.
Okay sir.
So చూశారు కదా, ఓనర్ గారు చెప్పడం జరుగుతుంది. 1.5 year నుంచి ఉంటున్నారు కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు, వాళ్ళతో వచ్చింది సరిగ్గా ఉండాలి. బట్ కానీ వాళ్ళిద్దరి మధ్యన ఎలాంటి సంభాషణ అంటే ఘర్షణ అలాంటి జరిగేది కాదు. నిన్న 12:45 మాకు తెలిసింది, చూసాం, అప్పటికే ఇద్దరు పిల్లగాలు చనిపోయారనిగా చెప్తున్నారు. సో మరి తను కోలుకున్న తర్వాత పోలీసులకి ఏ సమాచారం ఇస్తుంది, ఏం జరిగింది అనే దాని మీద చూద్దాం ఒకసారి. ఈ కేసు ఎక్కడి వరకు వెళ్దాం. Thank you.
నేను 12:45కి నేను మిడ్ నైట్ వాష్రూమ్కి అని చెప్పి నేను వాష్రూమ్కి వెళ్ళా. టాయిలెట్ వేసుకుని బయటకు వచ్చినప్పటికి బయట చూస్తే ఆవిడ కుక్క పడిపోయింది అనుకున్నా. దాంట్లో కుక్క పడిపోయింది అనుకుని నేను ఇంట్లోకి వెళ్ళి ఫోన్ తెచ్చి లైట్ వేసి చూస్తే ఆవిడ చూస్తుంది పైకి, అటు కొళ్ళు పెద్ద చేసి చూస్తుంది. నేను ఏం చేశాను, చెయ్యట్ట లోనికి వెళ్ళిపోయింది ఆవిడ, బయటికి రాలే. తర్వాత మా ఈయన్ని అంకుల్ గారిని లెగ్గొట్టిన తర్వాత వచ్చిన తర్వాత ఆమె చాలాసేపు రాలే, 2 minutes దాకా రాలే. ఆమె అంతలో ఆవిడే బయటకు వచ్చిన తర్వాత మేము లాగాం, బయటికి తీసాం. తీసిన తర్వాత ఆవిడ వెనకాల కూడా చిన్న పిల్లోడు వచ్చాడు, స్వెటర్ వచ్చింది. స్వెటర్ అనుకున్నాం మేము, తీరా వస్తే పిల్లోడు ఉన్నాడు. ఆ పిల్లోని కూడా బయట తీసిన తర్వాత ఆమె లేచి ఇంకో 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 బిడ్డ ఉన్నాడు అన్న అంది. అప్పుడు ఇంకో పిల్లని తీసి వాటర్ని తీసి బయటికి ఆ పిల్లని బయట తీసాం, లాస్ట్ పిల్లని.
అప్పటికే చనిపోయారు.
ఇద్దరు చనిపోయారు, స్పాట్లో చచ్చిపోయారు.
నైట్ తీసుకుపోవడం జరిగింది వాళ్ళిద్దరిని. ముగ్గురిని హాస్పిటల్ తీసుకెళ్ళారు.
ముగ్గురిని తీసుకెళ్ళిపోయారు.
వాళ్ళ భర్త ఏమైనా చెప్పడం జరిగిందని ఉన్నారు అసలు ఆ నైట్ డ్యూటీకి వెళ్ళారు.
తెలియదు అన్న. వచ్చి లేరు, ఆయన డ్యూటీకి వెళ్ళారంట, ఇటుకల పనికి వెళ్తారంట. నేను తెలియదు అన్న, నేను 3 months అవుతుంది నేను వచ్చి. నేను
వాళ్ళు ఇంతకు ముందులో ఉన్నారు, మీరు వచ్చారు.
లే, అంతకుముందు నుంచి ఉన్నారు వాళ్ళు. అంకుల్ గారికి తెలుసు, నాకు తెలియదు అంత.
సంవత్సరం సంవత్సరంన్నర అయింది.
వచ్చి ఎలా ఉంటారండి నార్మల్గా వాళ్ళు అసలు? వాళ్ళిద్దరు అంటే పిల్లగాలతో ఎలా ఉండేవాళ్ళు అసలు వాళ్ళు?
వాళ్ళదేం మాకు తెలియకపో, ఎందుకంటే వాళ్ళు చాలా దూరం సందులో ఉంది వాళ్ళ ఇల్లు. వాళ్ళ గొడవలు ఏమో మనకు తెలియదు. వాళ్ళు రాకపోగా ఇవ్వడమే తప్పితే వేరేదేం లేదు. మరీ ఒక పాప 8 months, ఒక ఆయన 2 years.
2 years.
2 years. ఆ 2 years పిల్లాడు అప్పుడప్పుడు బయటకు వస్తుంటే లోపలికి పోతుండే, అంతే తెలుసు. పిల్లలతో ఆడుకుంటే ఆడుకుంటుండే, అతని సైజు వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇట్లా వస్తుండే, ఆడుకుంటుండే, పోతుండే. బయట చూడలేదు, ఎవరు చూడలేదు, అందరు పడుకొని పోయారు. అది క్లైమేట్ చల్లగా ఉండే అందరూ ఆల్రెడీ 12:45 1 అవుతుంది, 12:45 అవుతుంది.
అప్పుడు ఎవరు లేరు. ఈయన వాష్రూమ్కి పోయినప్పుడు ఏదో సౌండ్ వస్తున్నది, కుక్క పడిపోయిందని చూస్తే ఆవిడ ఉంది. ఆవిడ మొత్తం మునగలేదు, ఇక్కడ వరకు ఉండి మునిగే ఇది చేస్తుంది. ఆ తర్వాత ఆయన చేయబట్టి లాగాడు.
అంటే
చేయబట్టి లాగితే పై కిందికి వెళ్ళిపోయింది. మళ్ళీ మా అందరినీ లెగ్గొట్టి ఆ తర్వాత తీసేసరికి ఆవిడతో పాటు ఒక చిన్న పిల్లాడు వచ్చాడు. స్వెటర్ ఏదో అనుకుని తీస్తే ఒక పెద్ద పిల్లాడు, ఆవిడనే ఇంకో బాబు ఉన్నాడని ఆవిడ బాబు చెప్పి ఆవిడ పడిపోయింది.
మాట్లాడింది అప్పుడు
మాట్లాడింది. ఇప్పటికీ బాగున్నది అని వినబడ్డది. మరి హాస్పిటల్కు 2 డెడ్ బాడీలని ప్లస్ ఆవిడని తీసుకెళ్ళి గాంధీ హాస్పిటల్ తీసుకెళ్ళి ఏం లేదు. అప్పటికే పోలీసు వాళ్ళు మొత్తం ఇది వచ్చేసింది, ఇంకా ఏం లేదు. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత ఆయన వచ్చాడు.
అంటే ఎలా అంటున్నారంటే పిల్లలు ఇద్దరిని చంపేశారు నీళ్ళలో పడేసి అని చెప్తున్నారు. సో ఇక్కడున్న మీరు ఎక్కువ మీరు ఉంటారు కాబట్టి ఇక్కడ ఎలా చూసుకోవచ్చు దాన్ని మనం?
పిల్లల్ని చంపేసిందంటే ఏమో తెలియదు సార్. ఆవిడ యావాలనుకొని మరి పడేసి చనిపోయిందో మరి ఏమో మాకు తెలియదు, దాంట్లో మాకేం తెలియదు. అది అక్కడ లోపల వాళ్ళని అడిగితే ఏమన్నా తెలిసే తెలియవచ్చు అక్కడ ఆ సైడ్ వాళ్ళు.
చూశారు కదా వీళ్ళు మాట్లాడేటప్పుడు, అంటే 12:30 అంటే ఎప్పుడో తను నీళ్ళలో పడిపోయి, అంటే ఆ చిన్న ఒకసారి సంపు చూద్దాం, ఒకసారి సంపు చూసిన తర్వాత మనం మాట్లాడదాం. 3 అడుగులు కూడా ఉండదు అనుకుంటా దీంట్లో, చిన్నదన్నమాట సంపు, కానీ వెడల్పు ఎక్కువ ఉంది. 3 అడుగులు ఉంటుంది మహా అయితే. ఈ 3 అడుగుల్లో చిన్న పిల్లగాళ్ళ నీళ్ళలో ఉంటాం. ఎన్ని అడుగులు ఉంటుందా? 3 అడుగులు ఉంటుందా? 3, 3.5 ఉంటుంది అడుగులు. సో దాంట్లో చిన్న పిల్లగాళ్ళు మరి తనే అంటే ఏ ఉద్దేశంతో వేసిందంటే ఇంకా బయటికి రాలేదు. సో తన స్పృహలో తను మాట్లాడేటప్పుడు తను ఇచ్చే మాట్లాడే విధానాన్ని బట్టి తనే చేసిందా లేకపోతే ఎవరైనా చేశారా, మరి తను కూడా ఎందుకు నీళ్ళలో ఉంది, మరి అంటే మునిగే పరిస్థితి లేదు కాబట్టి తను కూడా బతికిందని అవకాశం అనుకోవచ్చు మనం. ఒకసారి లోపలికి వెళ్ళి వాళ్ళతో ఏమైనా గొడవలు ఉన్నాయా ఏంటి, అసలు వాళ్ళిద్దరి మధ్యన మొగుడు పిల్లల మధ్యన గొడవలు జరిగినాయి ఏంటి అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఎందుకంటే చిన్న పిల్లగాళ్ళు 8 months 2 years పిల్లగాళ్ళని అంత దీనమైన పరిస్థితికి చంపే అంత ప్రయత్నం ఎందుకు చేసింది ఏంటి అసలు. కొన్ని విషయాలు తెలిసింది ఏంటంటే తను కొంచెం కళ్ళు తాగుతుంది అన్నట్టుగా, కొంచెం వాళ్ళకి పెళ్ళి కూడా 11 years అవుతుంది, వాళ్ళకి దగ్గర 4 అంటే నలుగురు పిల్లగాళ్ళు ఉన్నారు మొత్తం కలిపి. ఇద్దరు ఇంటికాడ ఉంటారు, ఒక ఇద్దరు ఇక్కడ ఉన్నారు. సో మరి ఇంకొక సంతానం కావాలని ఆడపిల్ల కోసం ఫ్యామిలీ ఆపరేషన్ చేపించలేదని దాని మీద చిన్న వాగ్వాదం జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. మరి ఒకసారి అడుగుదాం, మరి దీని విషయమైనా లేదా ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారా, తను ఎలా ఉంటుంది, వాళ్ళ భర్త గారు ఎలా ఉంటారు, అసలు వాళ్ళిద్దరి మధ్యన ఎందుకు గొడవలు వచ్చినాయి, మరి పిల్లగాళ్ళని ఎందుకు చంపే అంత అవసరం వచ్చింది అడిగే ప్రయత్నం ఒకసారి మనం వెళ్ళి. గొడవ పడటం కానీ ఎప్పుడన్నా జరిగేవి ఇవన్నీ?
ఏం జరగలేదన్న. మా ముంగటైతే ఏం గొడవ బిడవ ఏం చేసుకోలేరు వాళ్ళు.
మంచిగా ఉండేవాళ్ళు.
మంచిగానే ఉండేవాళ్ళు.
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ మీరు కానీ వాళ్ళు కానీ?
వాళ్ళు ఇక ఎన్నేళ్ళు అంటే వాళ్ళు ఆయననే అన్నాడు, 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం మేము.
బాగా మాట్లాడతారు ఆయన?
మాట్లాడతాడు. నేను 3 నెలలు ఇప్పుడు వీడికి వచ్చి. మా ముంగటైతే ఏం గొడవ బిడవ ఏం లేదు.
పిల్లగాళ్ళని ఎలా చూసుకున్నారు? ఇద్దరు పిల్లగాళ్ళు మంచి
మంచిగా చూసుకుంటారు పిల్లగాళ్ళకు. మా ముంగటైతే మంచిగా చూసుకున్నారు. ఇక వాళ్ళు లోపట ఏమన్నా గొడవ బిడవ వాళ్ళకి ఏమున్నదో కానీ మనకు తెలియదు.
అవును.
కానీ ఇక వాళ్ళైతే లేదు లేదు మేము పనికి వెళ్ళినాం.
నైట్ పనికి ఇటుకే వెళ్తారు మీరు, వాళ్ళ భర్త మీతో పాటు వస్తారు.
ఇటుక మేము అందరం ఒకటే, ఇక ఒకటే చాలా పనికి వెళ్తాం మేము.
ఆయన తాగుతాం కానీ అలా చేస్తాడు
చేస్తాడు కానీ ఊరికే అట్లా తాగడు, అట్లా ఉండడు, అట్లా తాగి ఉండడు, మంచోడే.
మంచోడు. వాళ్ళిద్దరి మధ్యన.